నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్నది Latha Reality యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన సాటి Divyagulu ఉపయోగపడే ఒక మంచి సమాచారంతో నేను మీ ముందుకు వచ్చాను, మీతో షేర్ చేయడానికి వచ్చానన్నమాట. మన సాటి దివ్యాంగ సోదరుడు సాయి పవన్ పులివెందుల్లో ఉంటాడు, వేంపల్లి మండలంలో. ఇంట్లోనే సాయి పవన్ నెట్ ఆన్లైన్ సర్వీస్ అనే పేరుతో గత ఒక సంవత్సరం నుండి సక్సెస్ఫుల్గా ఇంట్లోనే ఆన్లైన్ సర్వీసెస్ చేస్తున్నాడు అనమాట. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు మేడం గారండి అంటున్నారా? వెయిట్, మీకు ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చాను సాయి పవన్ ద్వారా, ఓకేనా? ఆ గుడ్ న్యూస్ చెప్పబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ చూసిన తర్వాత, అక్క నేను బార్బర్ షాప్ పెట్టుకున్నాను, ఇంట్లోనే పిండి మిషన్ ఆడించుకునేది పెట్టుకున్నాను, ఒక దివ్యాంగ సోదరి అయితే బట్టలు రెడీమేడ్గా ఉంటాయి కదండి, అవి తెచ్చి చిన్న మొత్తంలో పెట్టుకొని ఇంట్లోనే అమ్ముకుంటున్నాను అని చెప్తే నాకు ఎంత హ్యాపీగా ఉందంటే, నా ఛానల్ ద్వారా నేను చెప్పిన దాని వల్ల కొంచెం మోటివేషన్ అయ్యి మనం ఏదో ఒకటి చేసుకోవాలమ్మా, వచ్చే పింఛను కాకుండా మనకంటూ బతుకు తెరువు ఉండాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, కొంచెం 100 రూపాయలు వచ్చినా 50 రూపాయలు వచ్చినా మనం చేయగలిగే, మనం స్వయం కృషితో మనం ఇంట్లో ఉండి దివ్యాంగులమేం కాదంట్లా ఏదో ఒకటి చెయ్యాలమ్మా అని నేను చెప్పిన నా Latha Reality ద్వారాగా నేను చెప్పిన విషయాన్ని ఎంత బాగా వాళ్ళు హార్ట్ఫుల్గా స్వీకరించి, అక్క నేను ఇది పెట్టుకున్నాను అని చెప్పినప్పుడు నాకు ఎంత హ్యాపీ కలిగిందో, మోటివేషన్ లాగా వాళ్ళకి నేను ఉపయోగపడ్డం, నా Latha Reality ఛానల్ ద్వారాగా నేను చెప్పింది వాళ్ళు యాక్సెప్ట్ చేయడం, I'm so happy. మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. అట్లాగే ఈ సర్వీస్నంతా చూసిన మన సాయి పవను మన సాటి దివ్యాంగులకు ఏం ఆఫర్ ఇచ్చాడు అనేది తెలియజేసే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మన Latha Reality YouTube channel first time చూస్తున్నారా, ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది, ఓకేనా? చలో మరి సాయి పవన్ గురించి చెప్పుకుందాం. ఈ సాయి పవన్ మరి ఆన్లైన్ సర్వీస్ చేస్తానని చెప్పారు కదండి. ఈరోజు 28వ తారీఖు 12వ నెల 2025 నుంచి 29, 30, 31వ తారీఖు దాకా ఫ్రీగా మన దివ్యాంగులకు, ఎక్స్పెషల్లీ దివ్యాంగులకు UDID కార్డులు, రైల్వే పాస్, సీనియర్ సిటిజన్ కార్డులు, ఆధార్ లింకు ఇలాంటి ఆన్లైన్ సర్వీసులు ఎన్నో ఏమైనా కానీ తను ఫ్రీగా చేస్తాడంట. ఈ 3 డేస్ మీ ఛానల్ ద్వారాగా మీలా చేయాలని చాలా ఉందక్క, కానీ నేను చేయగలిగేది మన దివ్యాంగులకు ఈ 3 డేస్ నేను పూర్తిగా ఉచితంగా చేస్తాను, మీ ఛానల్ ద్వారా చెప్పండి అని చెప్పడం జరిగింది. I'm so happy Pawan, తప్పకుండా చెప్తాను. మన దివ్యాంగులకు హెల్ప్ జరుగుతుంది, మన దివ్యాంగుల ఫ్యామిలీకి హెల్ప్ జరుగుతుంది అంటే నాకు చాలా సంతోషం కదండి. అందుకని రెక్కలు కట్టుకొని వచ్చేసాను వీడియో దగ్గరికి. ఓకేనా? ఇవి ఇలాంటి ఆన్లైన్ పనులు చేస్తుంటారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, తన వంతుగా 28-12-2025 నుండి 31-12-2025 వరకు మన దివ్యాంగులందరికీ ఈ సర్వీసును ఫ్రీగా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సహాయం సాటి దివ్యాంగులకు చేరాలనే ఉద్దేశంతో నా ఛానల్ ద్వారాగా చెప్పమని ఆయన నన్ను అడగడం జరిగింది. ఓకే, అర్థమైందా? మన Latha Reality యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ గుడ్ న్యూస్ అండి. హ్యాపీగా పవన్ సాయి నెంబర్ ఇస్తాను, నెంబర్కి ఫోన్ చేయొద్దండి. తను రిక్వెస్ట్ చేశాడు. మోస్ట్లీ అక్క నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, మెసేజ్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మెసేజ్ చేయమన్ను, బోల్డ్ అంతా ఫోన్లు వస్తూ ఉంటే నాకు గజిబిజిగా ఉంటుంది, ప్లీజ్ ఈ విషయాన్ని చెప్పక్క అని తప్పకుండా చెప్తాను అని చెప్పాను. మీరందరూ కూడా ఏం చేస్తారంటే తనకి నేను నెంబర్ ఇస్తాను, నెంబర్కు మీరు మెసేజ్లు చేయండి. Please request only for messages, okay, no calls. దయచేసి ఎవరు ఫోన్ కాల్స్ చేయవద్దు, మెసేజ్ ద్వారా మాత్రమే సంప్రదించండి. ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వలేక మీకు బాధ కలగకూడదనే ఉద్దేశంతోనే ఆయనే స్వయంగా మెసేజ్ మాత్రమే చేయండి అని చెప్పడం జరిగింది. నేను వీడియోలో చెప్పే ఈ సెల్ నెంబర్ తప్పకుండా ఈ సెల్ నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. ఇది సహాయ ఉద్దేశంతో ఇచ్చే సమాచారం మాత్రమే. వివరాలు కన్ఫర్మ్ చేసుకోండి. మన సాటి దివ్యాంగులకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే ఈ వీడియోని షేర్ చేయండి. Latha Reality ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను, దయచేసి మీరు కాల్స్ అయితే చేయగాకండి, మెసేజ్ మాత్రం చేయండి. నేను నెంబర్ స్క్రీన్ మీద పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పింది? ఈ 3 రోజులు మన దివ్యాంగులందరూ UDID కార్డుల గురించి మీకు చాలా డౌట్లు ఉన్నాయి. నా UDID card video చాలా బాగా సక్సెస్ చేశారు. మీ డౌట్లన్నీ నన్ను అడిగారు. అట్లాగే సాయి పవన్ కూడా మీ ఏ డౌట్లు ఉన్నా క్లారిఫై చేస్తాడు. ఫ్రీగా UDID card మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఫ్రీగా చేసిస్తాడు. పోండి, హ్యాపీయే కదా ఇది, చాలా హ్యాపీ. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆధార్ కార్డు లింకులు ఏదైనా కానీ తను చేస్తాడంట. సీనియర్ సిటిజన్ కార్డులు, UDID కార్డులు, పాన్ కార్డులు. ఓకే, ఇక్కడ వచ్చేసి చెప్పింది రైల్వే పాస్. చాలా మంది అడిగారు, అక్క రైల్వే పాస్ గురించి కూడా చెప్పు. రైల్వే పాస్ కూడా తనే ఫ్రీగా చేసిస్తాడు. ఓకేనా?
మన ఛానల్ ద్వారాగా మీరు తప్పకుండా చేసుకోండి. నెంబరు స్క్రీన్ మీద ఉంది, చూడండి, చూసి మెసేజ్ చేయండి. ఓకే, అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. కొత్త సంవత్సరంలో మరింత జోష్గా మనము మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఓకేనా? నేను మన ఫ్యామిలీ తరపున వేడుకుంటున్నాను. ఓకే, మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేయగలరు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. Thank you.